ఒక వెయ్యి ఇస్తాము, ఒక ఒక్క ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
ఒక్క వెయ్యి వద్దు, ఒక ఒక వద్దు, రామండి మామగారు నాగవల్లికి.
రెండే ఒక్కలు ఇస్తాము, రొట్టె ముక్క ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
2000 అక్కర్లేదు, రొట్టె ముక్క అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి.
3000 ఇస్తాము, ముచ్చటి పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
3000 అక్కర్లేదు, ముచ్చట పిల్ల వద్దు, రామండి మామగారు నాగవల్లికి.
4000 ఇస్తాము, నల్ల పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
కేక్. 4000 వద్దు, నల్ల పిల్ల అంతకన్నా వద్దు, రామండి మామగారు నాగవల్లికి.
5000 ఇస్తాము, అరటి గెల ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
5000 వద్దు, అరటి పళ్ళు వద్దు,
ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్.
మామగారు
నాగవల్లికి.
6000 ఇస్తాము, అరిచె పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి. సౌండ్ వైబ్రేషన్.
6000.